మానవ జీవితంలో చేయకూడని ఐదు ముఖ్యమైన పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఎవరో తెలియకుండా మన గురించి తప్పుగా మాట్లాడుతున్నారంటే అసలు బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే కుక్కలు కూడా తెలియని వాళ్ళని చూసి మొరుగుతాయి. అంత మాత్రాన మనం చెడ్డవాళ్ళమైపోతామా? మీరే చెప్పండి. అసలు ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు, అందరికీ సాయం చేసేవాడు సన్నాసి, నటించేవాళ్లే నారాయణుడు, మోసాలు చేసేవాడే భగవంతుడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ కూడా ఒంటరివాడే, ఒంటరిగానే మిగిలిపోతున్నాడు కూడా. ఉప్పుని కూరలో వేస్తే రుచి ఇబ్బంది కదా అని పాలలో వేస్తే పనికి రాకుండా పోతుంది కదా. అలానే పదార్థాన్ని బట్టి అవసరము, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. కాబట్టి నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ అంతకంత రెట్టింపు అవుతుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి. మానవ జీవితంలో చెయ్యకూడని ఐదు ముఖ్యమైన పనులు ఏంటో తెలుసా? మూర్ఖులతో వాదన, చెడ్డవాళ్లతో సావాసం, దొంగలతో పరిచయం, చేతకాని వాళ్లతో వ్యాపారం, నచ్చని వాళ్లతో జీవితం. ఈ ఐదు పనులు పొరపాటును కూడా అస్సలు చేయకండి. ఎవరైనా సరే స్కూల్లో నేర్పిన పాఠాలైనా మర్చిపోతారేమో కానీ కొందరు వాళ్ళ జీవితంలో నేర్పిన గుణపాఠాలను మాత్రం అసలు ఎన్నటికీ మర్చిపోలేరు. ఎంత విచిత్రమో కదా! నువ్వు పుట్టినప్పుడు నీ బొడ్డు కోసేది నీ కులం వాళ్ళు కాదు, నీ మిత్రులు నీ కులం వారు కాదు, నీకు చదువు చెప్పే గురువుది కూడా నీ కులం కాదు, నీకు వైద్యం చేసే డాక్టర్ది కూడా నీ కులం కాదు. ఆఖరికి నువ్వు చస్తే నీ శవానికి చితిని పేర్చేది కూడా నీ కులం వాడు కానే కాదు. నువ్వు చచ్చాక నీ చితాభస్మం కలిపే నదికి నీ కులం కాదు. అయినా నీ ఓటు వేయడానికి మాత్రం నీ కులం వాడు కావాలి. అంతేనా? నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. మనిషి చనిపో చనిపోతే వాడిన మంచం, బట్టలు అన్నీ బయటపడేస్తారు. కానీ అతను సంపాదించిన డబ్బులు, బంగారం మాత్రం అస్సలు బయటపడేరు. అది ఎందుకో వాళ్ళకే తెలియాలి. భూమిపై పరుగులు తీస్తున్న చిన్న చిరుజ చిన్న చిరుజల్లు కుంభవృష్టిగా మారి నేలను తడుపుతుంది. అన్నీ చిన్నగానే ప్రారంభమవుతాయి, తర్వాతే పెద్ద పెద్ద అద్భుతాలుగా మారుతాయి. అలానే నువ్వు చేసే ఒక చిన్న మొదటి అడుగు నీ విజయాలకు సాక్ష్యంగా నిలుస్తుంది అని నువ్వు గుర్తించుకో. చిన్న చిన్న విజయాలే కదా అని అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఆ చిన్న విజయాలే నీకు పెద్దదిగా మారి నీకు మంచి జీవితాన్ని అందిస్తాయి. ధైర్యంగా ఉండు. నిజానికి అబద్ధానికి తేడా అనేది ఎంత ఉంటుందో, నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి. కానీ నిజం మాత్రం అనుక్షణం నిన్నే రక్షిస్తూ ఉంటుంది. గుర్తుంచుకో.
ఆకలికి అన్నం పెట్టేవారికి, ఆపదలో ఆదుకునేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచే వాళ్ళకి, మనసారా నీకోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ కూడా నువ్వు రుణపడి ఉండు. అది నీకు వెయ్యి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది అని నువ్వు మర్చిపోవద్దు. దేవుడైన రాముడి అంతటి వాడికే హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులం మనమెంత చెప్పండి? మనకి ఎవరి అవసరం లేదని ఎప్పుడూ కూడా విర్రవీగవద్దు. కాలం అనేది చాలా శక్తివంతమైనది. రూపురేఖలనే కాదు, చేతి గీతలను కూడా మార్చేయగలదు. గుర్తుంచుకోండి. కన్నీరును తుడవాలంటే చెయ్యి ఉంటే సరిపోతుంది, కానీ ఆ కన్నీళ్ళ మూలాలను తెలుసుకొని ఆపాలి అంటే మాత్రం మంచి స్వచ్ఛమైన మనసు ఉండాలి. అది అందరికీ ఉండదు. అలా ఉన్నవారికి మాత్రం అస్సలు మీరు వదులుకోవద్దు. వీరు మనవారు అని తెలిపేది మాత్రం మనం బాధలో ఉన్నప్పుడే, గుర్తుంచుకోండి. కత్తిని మనం ఎంత ప్రేమతో పట్టుకున్నా సరే దానికి నరకడమే తెలుసు. అలానే కొన్ని బంధాలు కూడా మనం ఎంత ప్రేమను చూపినా సరే వారికి మనల్ని ఇబ్బంది పెట్టడం మాత్రమే తెలుస్తుంది. అలాంటి వారిని తెలుసుకొని మనం దూరంగా ఉండడమే మనకు, మన మనసుకు చాలా మంచిది. జీవితం కూడా ఒక క్రికెట్ లాంటిదే. చుట్టూ మన వాళ్ళే, కానీ ఎప్పుడు అవుట్ చేద్దామా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు కిందకి తొక్కేద్దామా అని ప్రతి క్షణం ఆశిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఎవ్వరికీ మీరు చిక్కకుండా ఆడటమే నిజమైన జీవితం అంటే. అప్పుడే మీరు గెలుపుని సాధించగలరు. ప్రపంచంలోనే బలమైనది ఇనుము. ఇది అన్నిటినీ కట్ చేస్తుంది. ఇక ఇనుము కంటే బలమైనది అగ్ని. ఇది ఇనుమును కూడా కరిగించేస్తుంది. అగ్ని కంటే బలమైనది నీరు. ఇది ఎంత అగ్నినైనా ఆర్పేస్తుంది. నీరు కంటే బలమైన వాళ్ళు మనిషి, ఆ నీటినే తాగేస్తాడు. ఇక మనిషి కంటే బలమైనది మరణం. ఇది మనిషి ప్రాణాన్నే తీసేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నేనే బలమైన వాడిని, నేనే గొప్పవాడిని అని చెప్పి అస్సలు విర్రవీగకండి. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేదా ఇక నా జీవితం ఇంతే అని అలవాటు చేసుకోవాలి. అంతేకాని ప్రశాంతంగా ఉన్న మీ మనసుని గాయపరుచుకోకూడదు. ప్రయత్నిస్తే మంచి జీవితం అంత కష్టమేమి కాదు, చాలా సులువుగా ఉంటుంది. కాకపోతే కాస్త ఓర్పు సహనంతో ప్రయత్నించాలి అంతే. మనం బాధపడితే ఓదార్చే వాళ్ళు కొందరుంటారు. మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవాళ్ళు కొందరుంటారు. అది మనవాళ్ళైనా సరే, పరాయి వాళ్ళైనా సరే. మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. అలాంటి వారు మనకు ఎంతో అవసరం.
అర్థమైందా? మనిషికి జీవితాంతం తోడు ఉండేవాళ్ళు ఎవరు అని యక్షుడు ధర్మరాజును అడిగాడు. అసలు ఎవరైనా ఈ ప్రశ్నను అడిగితే భార్య లేదా భర్త అనో పిల్లలనో సమాధానం చెబుతారు. కానీ ధర్మరాజు మాత్రం ఎలాంటి సమాధానం ఇచ్చాడో తెలుసా? వింటే ఆశ్చర్యపోతారు. మనిషికి జీవితాంతం తోడుండేవాళ్ళు అసలు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు అని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అలా ఉంటారనుకోవడం కేవలం భ్రమ మాత్రమే. మనిషికి నిజంగా జీవితాంతం తోడుగా ఉండేది తన గుండె ధైర్యమే తప్ప మరొకటి లేదు అన్న సమాధానం చెప్పాడు ధర్మరాజు. నిజమే కదా, మన జీవితంలో మనకి ఎవ్వరూ తోడుగా ఉండరు. మనకు మనమే తోడుగా ఉండాలి, మనకు మనమే ధైర్యం చెప్పుకోగలగాలి. ఎవరో నాకు జీవితాంతం తోడుగా ఉంటారు, వాళ్ళ మీదే ఆధారపడతాను అంటే అది ముమ్మాటికి కూడా మీ మూర్ఖత్వమే అవుతుంది. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడకండి. అది ఎవరైనా సరే, ఎలాంటి మంచి బంధమైనా సరే. మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రయత్నించండి. అలా మీరు ప్రయత్నించిన రోజు నుంచే మీ గెలుపు అనేది సాధ్యమవుతుంది. అప్పటి నుంచే ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్లే మిమ్మల్ని ఎత్తులో ఉంచుతారు, పొగుడుకు పొగుడుతారు కూడా. అర్థమవుతుంది కదా, మనకు మనమే తోడుగా ఉండాలి. శత్రువుకైనా శత్రువునైనా సరే క్షమించే మంచితనం మీలో ఉండాలి. అది మంచిదే. కానీ క్షమించాం కదా మారిపోయి ఉంటారు అని మళ్ళీ చేరదీసి నువ్వు అస్సలు మోసపోవద్దు. అది ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎందుకంటే దుష్టబుద్ధి కలవాడు నువ్వు చేసిన మేలు మరిచిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారు. అందుకే పాత్ర ఎరిగి దానం, క్షేత్రం ఎరిగి యాత్ర అని మన వాళ్ళు పెద్దలు కూడా చెప్తుంటారు. గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? Thanks for watching friends.